హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు మనం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తినాలనుకున్న హెల్తీ స్నాక్ చేసుకుంటున్నానండి. అదే పల్లీలతో అండి. పల్లీల్లో గుడ్ ప్రోటీన్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి చాలా మేలు చేస్తుంది, నర్వ్స్కు బలం ఇస్తుంది, మంచి గుడ్ ప్రోటీన్ ఉంటుంది, దానిలో విటమిన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి వేరుశనగపప్పు ప్రతిరోజు మనం తింటూ ఉండాలి. ఇలా మీరు చూస్తున్నవి వర్షంలో వర టకటక వర్షం పడుతూ ఉంటే చల్ల చల్లగా వేడివేడిగా ఏమైనా తినాలనుకుంటూ ఉంటాం కదా. ఎండాకాలం చల్లగా, వర్షాకాలం వేడిగా, ఇలా కరకరలాడే పల్లీ పకోడీ నేను చేశానండి. ఇది సింపుల్గా చేసుకోవచ్చు, ఇంట్లో ఉండే రెండు మూడు పదార్థాలతోటే కలుపుకొని చక్కగా చేసుకోవచ్చు. అందరిళ్లలో ఉండేవి ఇవన్నీ. కానీ మనం బయట తెచ్చుకుంటే ఆరోగ్యానికి ఎంత మంచో చెడో మనం ఆలోచించుకుంటే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి. చాలా సింపుల్గా చేశాను. చక్కగా ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు పల్లీలు తీసుకున్నాము అంటే చక్కగా ఇంట్లో అందరు అందరు కూడా ఒక పూటకి చక్కగా స్నాక్స్ తినేసేయచ్చు. ఆరోగ్యానికి మంచిది. అలాగే మనకి చలికాలంలో ఎండాకాలంలో వచ్చే ఇబ్బందులు కూడా తగ్గించేస్తుంది. ఎలా చేద్దామో చూద్దాం పదండి. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీరు కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టగానే చూడొచ్చండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, అలాగే మీరు చేసాక ఎలా వచ్చిన కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎలా తయారు చేసి చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే ఐదారు నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. దానికోసం ఒక రెండు వందల గ్రాములు ఉంటాయండి పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలలో మనం ఒక హాఫ్ కప్పు శనగపిండి, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను నేను. మీరు మైదా పిండి కానీ ఏదైనా వేసుకోవచ్చండి, లేదా కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. దానిలోనే నేను ఈసారి దీనికి కొంచెం టేస్ట్ మార్పడానికి గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను కారం. మనకి రెడ్ కలర్లో ఉండాలి అంటే కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకోండి. అలాగే దానికి కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీంతో పాటుగా ఒక పావు స్పూను పసుపు, అలాగే ఒక అర స్పూను ఉప్పు వేసుకుందాం. నేను సరిపడా కొంచెం మనకు వీటికి సరిపడా ఉప్పు వేసేసుకొని కలిపేసుకుందాం. ముందు ఇవన్నీ వేసేసి కలిపేసేసుకుందాం. ఇవి తడిపొడి తడిపొడిగానే కలుపుకోవాలండి. ఒక్క చుక్క వేసుకొని కలుపుకుందాం. పల్లీలన్నిటికీ కోట్ అయితే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా ఇలా కోట్ అయితే చాలండి. మరీ ఎక్కువ కోట్ అయిందంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీలుస్తాయండి. ఇలా తడిపొడిగా ఉన్నట్టు చేసేసుకొని మనం ఇక పొయ్యి మీద బాండి పెట్టేసుకొని వేసేసుకుందాం. నూనె కొంచెం కాగుతూ ఉంది. నూనె కాగాక మనం కలిపి పెట్టుకున్న పల్లీలన్నీ విడివిడి విడిగా వేసుకోవాలి. అసలు పల్లీలు అయితే ఉండలు బాగుండదండి, విడివిడిగానే వేసుకోవాలి.
సన్న సెగ మీద, మరీ ఎక్కువ హై పెట్టద్దు, లోపల మాడిపోతాయి, లే పైన మాడిపోయి లోపల వేగమన్నమాట చలి పల్లీలు. అందుకని మీడియం సెగ మీద పెట్టేసి నేను కాల్చిస్తున్నాను. ఇవి చక్కగా చూడండి, ఇలా కొంచెం కదిలిచ్చామంటే కింద పైకి పైకి కిందకి వస్తాయి. చూడండి ఎంత చక్కగా ఇవి రెండు వైపులా కాలిపోయి వేగినాయి. ఇవి చిన్నవి కాబట్టి అండి త్వరగానే మనకి ఎర్రగా వచ్చేస్తాయి. పల్లీ పకోడీ కూడా మనం జనరల్గా ఈ పల్లీ పకోడీ అనేసరికి ఈ షాపుల్లో కొనుక్కొచ్చుకుంటాం. ఆ నూనె అప్పటికప్పుడు ఫ్రెష్గా పోసి చేశారా మన కోసమని తెలియదు కదా. అలాంటివి తింటే రోగాలు వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి అని చెప్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఎంత చక్కగా మనకు మనమే చేసేసుకోవచ్చు. ఇలాగే అన్నీ చేసేస్తానండి. ఇక మిగిలినవి కూడా ఇలాగే తీసేస్తాను. అన్నీ వేయించి తీసేసాక ఈ పక్కన పోసేసుకొని మనం కరివేపాకును కూడా దీనిలో వేయించేస్తాం.
విడిగా అయితే చిన్ని చిన్ని బయటపడుద్దండి, దీనిలో తడి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కరివేపాకు విడిగా వేయించేస్తున్నాం దీనిలో వేసేసి ఇలాగా. ఇక తీసి దీన్ని కూడా మనం
పల్లీల్లో పైన పోసేస్తుంది. గలగల్లాడే పకోడీ పైన కరివేపాకు వేసేసుకుందాం. చక్కగా చూడండి కలకల్లాడుతున్నాయి, శబ్దం వినపడుతుంది కదా. గలగల్లాడే పల్లీ పకోడీలో మనం చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. సింపుల్ ఇంగ్రీడియంట్సే, మన ఇంట్లో ఉండేవే అన్నీను. చక్కగా ఇలాగా ఒక్కొక్క పల్లి ఒక్కొక్క పల్లి వచ్చేటట్టు కనుక వేసేసుకుంటే తినడానికి బాగుంటుందండి, మన ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి హెల్తీ సింపుల్ రెసిపీస్ చూసి మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పనిసరిగా నా ఛానల్ ఫాలో అవుతారు కదా. మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే హోమ్ మేడే అన్నిటికన్నా మంచిదండి.
ఉంటానండి.
ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.